మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో చెర్లపాలెం గ్రామ మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షుడు సుధాకర్ ఆధ్వర్యంలో గోపాలగిరిలోని స్థానిక చెరువులో వివిధ రకాల చేప పిల్లలు వదలడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్, డిఎఫ్ఎస్సి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అధ్యక్షులు కొత్తూరి రమేష్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేప పిల్లల పంపిణీతో పాటు ముదిరాజులకు వెహికల్స్, వలలు, తిప్పాలు ఇవ్వాలని పేర్కొంటూ మత్స్యకారుల సంక్షేమం గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ను కేటాయించాలని అన్నారు. గత ఐదారు నెలల క్రితం భారీ వర్షాలకు చెరువుల నుండి ఆలుగులు పోయడంతో చెరువులో ఉన్నటువంటి చేపలు బయటికి కొట్టుకుపోవడంతో మత్స్యకారులు ఆర్థికంగా నష్టపోయాయని తెలుపుతూ నష్టపోయిన మత్స్యకారులను ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలన్నారు. కార్యక్రమంలో చెర్లపాలెం మత్స్యకార సొసైటీ ఉపాధ్యక్షుడు యాకన్న, ప్రధాన కార్యదర్శి మహేష్, సంఘ నాయకులు రామచంద్రు, మురళి, వెంకన్న, ఎల్లయ్య, హరికిషన్, ఉప్పలయ్య, సంతోష్, మల్లయ్య, సోమనర్సయ్యతో పాటు గోపాలగిరి, చెర్లపాలెం కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల కొరకు ప్రత్యేకంగా వాళ్ళు అభివృద్ధి చెందాలి, వాళ్ళ వృత్తిపై, చేపల వృత్తిపై ఆధారపడుతున్నటువంటి ముదిరాజు మత్స్యకారులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు తోడుంటుందని ఆశిస్తూ, ఆ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ చేప పిల్లలే కాకుండా మిగతా వెహికల్స్ కానీ, వలలు కానీ, తెప్పలు కానీ, పడవలు కానీ మిగతావి కూడా రాష్ట్ర ప్రభుత్వం మా మా మత్స్యకారులకు అందిస్తుందని ఆశిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you.
రాష్ట్రంలోని మత్స్య కార్మికులను ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ఉచిత చేప పిల్లలను ఈరోజు తొర్రూరు మండలం చెర్లాపాలెం గ్రామంలో విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహబూబాబాద్ జిల్లా చీఫ్ ప్రమోటర్ కొత్తూరు రమేష్ గారికి, చెర్లాపాలెం సహకార సంఘం అధ్యక్షుడు సుధాకర్ గారికి, చెర్లాపాలెం గోపాలగిరి కార్యదర్శులు ఇద్దరు కూడా ఈ గ్రామ మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులందరికీ ప్రత్యే ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియ. జిల్లాలో ఉన్న నూట తొంభై ఆరు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలలో పదమూడు వేల మంది సభ్యుల లబ్ధి ప్రత్యక్షంగా, ఒక లక్ష నలభై రెండు వేల లబ్ధి పరోక్షంగా చేప పిల్లలపై ఆధారపడి జీవిస్తుంది, లబ్ధి చేకూరుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. బాధాకరమైన విషయం ఏంటంటే, సాంకేతిక పరంగా ఈ రాష్ట్రంలో, మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చేప పిల్లలు అందుబాటులో లేకపోవటం వలన సాంకేతిక పరంగా రెండు దఫాలుగా ఈ రాష్ట్రంలోని మత్స్య కార్మికులకు చేప పిల్లలు విడుదల చేయాలనే లక్ష్యానికి అనుగుణంగా చేప పిల్లలను కేటాయించి మొదటి దఫగా యాభై శాతం, రెండవ దఫగా మిగతా యాభై శాతం విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే దీన్ని అలుసుగా తీసుకొని దీని విమర్శల పరంపర కొనసాగించడం అనేది బాధాకరం. నిజానికి రాష్ట్రంలో చేప పిల్లలు ఉన్నాయా లేవా అనేది చూసిన తర్వాత చేప పిల్లలు ఉండి సరఫరా చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం తప్పు, మత్స్యశాఖ తప్పు. చేప పిల్లల ఉత్పత్తి లేదు. మొన్నటి వరకు కురిసిన భారీ వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలో అనేక చెర్లు కొట్టుకుపోవడమే కాకుండా ఈ వరద మొత్తం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఉన్న చేపల చెర్లు అన్నింటినీ కూడా కొట్టుకుపోయి చేపలు పెంచినవి కూడా సముద్రం పాలైన విషయాన్ని ఒకసారి గుర్తించవలసిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలపై ఉందని గుర్తు చేస్తున్నాను. వాస్తవిక పరిస్థితులకు అనుగుణంగా మత్స్య కార్మికులకు ఆదుకుంటున్నారా ఆదుకోవట్లేరా అనేది మాత్రమే ప్రధాన అంశంగా తీసుకొని చేప పిల్లలు అందుబాటులో ఉన్నాయా లేవా అనేది కూడా ఆలోచించి ఆరోపణలు చేయాలని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష నాయకులందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ విధంగా మత్స్య కార్మికులను ఆదుకోవాలి, ఏ విధంగా ఆదుకొని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుతం మత్స్యశాఖ మంత్రులైన రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారనే దాన్ని గుర్తు చేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ముదిరాజు మత్స్య కార్మికులతో పాటుగా ఇతర సామాజిక వర్గాలైన గూండ్ల, గంగపుత్ర సామాజిక వర్గాలైన